హలో అందరికీ, VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు మా బాబు అయితే చపాతీ ఉన్ను పన్నీర్ కర్రీ చేయి మమ్మీ అని అడిగాడు. సో ఇక్కడైతే నేనైతే చపాతీ పిండి అయితే కలుపుకుంటున్నాను. ఎప్పుడు అందరూ చేసే చపాతీయే కదా అనుకోవచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు చపాతీ అనేది. నేనే చపాతీని చాలా రకాలుగా చేస్తాను, కానీ మా బాబు మడత రొట్టె మాత్రమే అడిగాడు. సో ఇప్పుడైతే పన్నీర్ కర్రీ ఇక్కడ మడత రొట్టె అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా గోధుమ పిండిలో కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా వాటర్ వేసుకొని అలా పిండిని మెత్తగా కలిపేసుకోవాలి. అయితే నేను చపాతీ పిండి కర్రీని బట్టి దానికి ఒకసారి పెరుగు వేస్తాను, లేదంటే ఒకసారి పాలు వేసి చేస్తాను, లేదు అంటే ఆకుకూర పేస్ట్, లేదంటే క్యారెట్ పేస్ట్ అలా కూడా వేస్తాను. ఈరోజు మాత్రం సింపుల్గా వాటర్ వేసి కలిపేసుకున్నాను. మంచిగా కలిపేసాక ఇక్కడ కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే మనకు నాన్ టేస్ట్ వస్తుంది. సో మంచిగా ఆయిల్ ఎక్కువ వేసి ఇలా కలిపేసి సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ పన్నీర్ కర్రీ కోసం పన్నీర్ అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను. పెద్ద పెద్ద క్యూబ్స్ లాగానే కట్ చేస్తున్నాను, మరి చిన్నగా ఏం కట్ చేయలేదు. మన టేస్ట్ బట్టి మనం అయితే కట్ చేసుకోవచ్చు. వంటలు అందరూ ఒకటేలాగా చేయరు, ఒక్కొక్కరు చేసే విధానం బట్టి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఒకలాగా చేస్తాను, అలానే మీరు ఒకలాగా చేస్తారు. అలా ఒక్కొక్కరు చేస్తుంటే ప్రతి ఒక్కటి టేస్ట్ చేయాలి, అప్పుడే మనకు వంట అనేది ఎక్కువ వస్తుంది అనేది నా ఫీలింగ్. ఇక్కడ కడాయిలో ఆయిల్ వేసుకొని మంచిగా పన్నీర్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు పన్నీర్ ఫ్రై చేస్తే మంచిగా ఉంటుంది తినేటప్పుడు. చూసారా, ఇక్కడ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేసింది. ఇప్పుడు దీన్ని తీసేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇందులో కూడా పన్నీర్లో కూడా చాలా రకాలు చేయొచ్చు. డైరెక్ట్గా పేస్ట్ వేసి చేయొచ్చు, లేదు అంటే ఇలా ఉల్లిపాయలు అలానే టమాటోలు మంచిగా కట్ చేసి డైరెక్ట్గా ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేసి చేసుకోవచ్చు. లేదు అంటే ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా పేస్ట్ చేసి వేసుకోవచ్చు. నేను సింపుల్గా అయిపోవాలనేసి ఇలా ఉల్లిపాయలు అలానే టమాటోలు ఒక 4-5 వేసుకొని అందులో కొంచెం పుదీనా వేసుకొని హోల్ గరం మసాలా కూడా వేసుకున్నాను. ఇక్కడ ఇది మంచిగా ఫ్రై అయిపోయాక ఇందులోనే కాజును బాదం కూడా నానబెట్టి పెట్టుకున్నాను, అది కూడా వేసేసుకున్నాను. మీకు కొంచెం పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కూడా వేసేసేయండి ఇప్పుడే, చాలా బాగుంటుంది. నా దగ్గర ప్రజెంట్ పచ్చి కొబ్బరి లేదు, సో నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి వేయడం వల్ల కొంచెం టేస్ట్ అయితే ఎక్కువగా ఉంటుంది, అలానే ఇది తక్కువ కాదు, కానీ కొంచెం టేస్ట్ అనేది కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. అలానే అందులోనే కొంచెం ఉప్పు వేసేసి ఇది చల్లగా అయ్యాక ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ వేడికి ఇదైతే ఆల్రెడీ పౌడరే కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని చల్లగా అయ్యాక మాత్రమే ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోండి. ఇది ఇలానే పేస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మనకు బాగుంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పన్నీర్ కర్రీ ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఇది కొంచెం పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోయాక ఇందులో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అలానే కొంచెం గరం మసాలా ఇది ఆయిల్లో వేసేసేయాలి. మనకు మసాలా కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే మంచి కలర్ వస్తుంది ఒకటి, అలానే మంచి ఫ్లేవర్స్ కూడా యాడ్ అవుతాయి. అలానే ఇది కొంచెం ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేయగానే కొంచెం కసూరి మేతి యాడ్ చేయాలి. పన్నీర్ కర్రీకి కసూరి మేతి మంచి టేస్ట్ ఇస్తుంది. ఇలా కొంచెం క్రష్ చేసి వేసుకుంటే మనకు కసూరి మేతి బాగుంటుంది. ఇది ఇంకొక నిమిషం అలా ఫ్రై చేసేసుకొని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు మంచిగా మసాలా అంతా మనకు మంచిగా ఫ్రై అవ్వాలి. మనము ఇది కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద అడుగు అనేది అంటుతుంది. అలా కాకుండా ఇలా మంచిగా కలుపుతూ ఉండాలి. మనకు మళ్ళీ ఆయిల్ పైకి తేలే వరకు కలుపుతూ ఉండాలి. ఆయిల్ కొంచెం పైకి తేలాక ఇందులో వాటర్ యాడ్ చేసుకొని కొంచెం గ్రేవీ అనేది కన్సిస్టెన్సీ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ కూడా వేసుకోవాలి. నా దగ్గర క్లిప్ అనేది కొంచెం మిస్ అయింది. ఫైనల్గా ఇక్కడ పన్నీర్ వేసి ఒక 5 మినిట్స్ అలా మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. అంతే, సూపర్ టేస్టీగా మన పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీలో పెట్టుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. అలానే పులావ్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చపాతీ సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. మడత రొట్టె అయితే ముందుగా కలిపెట్టుకున్న పిండిని మంచిగా ఒక్కొక్కసారి కలిపేసుకోండి. మనకు పిండి మంచిగా నానితే సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా చిన్న ముద్ద తీసుకొని హ్యాండ్తోనే ఒకసారి ఇలా కొంచెం వెడల్పుగా చేసుకోండి ఆ పిండిని. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకోండి. ఇప్పుడు ఇలా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకోండి. అంతే, మన మడత రొట్టె ఇలా సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు, ఎక్కువ శ్రమ లేకుండా. చాలామందికి మడత రొట్టె ఇష్టం, కానీ చేయడం కొంచెం కష్టం అనిపిస్తుంది. కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది మనకు. నేను ఆల్రెడీ స్టవ్ పైన తవా పెట్టేసుకున్నాను. తవా మంచిగా వేడయ్యాక ఈ చపాతీ అయితే వేసేసుకోవాలి. ఎప్పుడైనా చపాతీ కాల్చేటప్పుడు మనం హై ఫ్లేమ్లోనే కాల్వాలి, అప్పుడే మనకు చపాతీ సాఫ్ట్గా వస్తుంది. ఒక 1 మినిట్ అలా ఫస్ట్ సైడ్ ఫ్రై చేసుకున్నాక మళ్ళీ సెకండ్ టైం వెంటనే టర్న్ చేసేసేయాలి, అప్పుడే మనకు సాఫ్ట్గా ఉంటుంది. చూసారా, మంచిగా పొంగింది. ఇలా ఒక నిమిషం అలా ఫ్రై చేసుకున్నాక కొంచెం ఆయిల్ వేసేసి, ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ మీ ఇష్టం, ఏ ఆప్షన్ అయితే మీది, అలా వేసేసుకొని ఇంకొక నిమిషం అలా ఫ్రై చేసుకుంటే సూపర్గా మడత రొట్టె అయితే రెడీ అయిపోతుంది. ఎంతమందికి మడత రొట్టె అంటే ఇష్టం అనేది కామెంట్ చేయండి. పన్నీర్ కర్రీ మడత రొట్టె చాలా బాగుంటుంది టేస్ట్. చూసారా, సాఫ్ట్గా వచ్చింది చపాతీ కూడా. ఇది చల్లగా అయ్యాక కూడా మనకు అంతే సాఫ్ట్గా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.